Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాళ ఈ వీడియో ఏంటంటే, ఏడకక్క నువ్వు బావగారు ఎక్కడికో బయలుదేరుతున్నారు కదా అనుకుంటున్నారు కదా. సో అవునండి, ఈ మధ్య అయితే మాకు ప్రయాణాలు అయితే ఎక్కువైపోయాయి. అంటే పెళ్ళిళ్ళు, function లు, అంటే ఇది శ్రావణ మాసం కదా, ఈ మాసంలో పెళ్ళిళ్ళు, function లు అలాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కదా. సో అందుకే ఒక చిన్న function ఉంది, అక్కడికైతే వెళ్తున్నాము. ఎక్కడికో కాదు, మా అత్త కూతురుకు ఒక బొడ్డోడైతే పుట్టాడు. ఆ బొడ్డోడికి గుండు తీస్తున్నాడు. వాడు గుండు తీసేదానికి అందరిని పిలిచి భోజనాలు అయితే పెడుతున్నారనమాట. ఇలాంటి సంప్రదాయం మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇలా చేస్తారు. మాకు ఇద్దరు పిల్లలు పుట్టారు కదా, నా కొడుకులకి ఇద్దరు గుండులు తీసినప్పుడు కూడా ఇదే విధంగా చేసాము. సో అందుకని చెప్పి మా అత్త కూతురు వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. అది ఎక్కడో కాదండి, గుణపాటిపాలెం మెట్టికి అవతల గుణపాటిపాలెం. ఎంతమందికి తెలుసో వీడియో చూసే వాళ్ళకి అందరికి తెలియదులేండి, మా ఊరు సైడు మా సైడ్ చేసి చూసే వాళ్ళకి తెలుస్తుంది. సో తెలుసు కామెంట్ చేయండి. సో మా ఊరు చూసారా, పచ్చని పొలాలు ఎలా ఉందో. ఇది వచ్చేసి గుణపాటిపాలెనికి దగ్గర. ఇక్కడ కూడా వ్యూ చాలా బాగుంది. అందుకే మీకోసం ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. చాలా చాలా బాగా నచ్చింది. ఇలాంటి సంప్రదాయాలు మీ సైడ్ కూడా పాటిస్తారో లేదో కామెంట్ చేయండి. మా సైడ్ ఏంటంటే ఒక బుడ్డోడు కానీ బొడ్డు పిల్ల కానీ పుట్టిందనుకోండి, 9 నెలలకైనా సంవత్సరానికైనా 3 సంవత్సరాలకైనా వాళ్ళకి గుండులు తీస్తారు. అలా గుండులు తీసినప్పుడు మన బంధువులు కానీ చుట్టాలను కానీ అందరిని పిలిచి మంచిగా భోజనాలు అయితే పెడతారనమాట. ఈ విధంగా అయితే మా ఊరు సంప్రదాయము. సో ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇంకా గుణపాటిపాలెనికి దగ్గరలో వచ్చేసాము. సో వచ్చేసామండి, గుణపాటిపాలెం అయితే వచ్చేసాము. తినే అన్నమాట మా అత్త కూతురు. మా అత్త కూతురు బొడ్డే, నేను బొడ్డే, ఇద్దరం కలిసి బొడ్డ బుడంకాయలు అన్నమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మా అత్త కూతురు కానీ వాళ్ళ హస్బెండ్ కానీ చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు నన్ను మా ఆయన్ని. ఇంకా ఫైనల్గా అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. చుట్టాలు బంధువులు ఎంతమంది వచ్చేస్తున్నారో లోపలికి వెళ్ళిన తర్వాత మీకైతే ఇప్పుడు చూపిస్తాను. మా అమ్మ వాళ్ళ తరపున నాకు ఏదైనా function ఉండిందనుకోండి, మా ఊర్లో చిన్నప్పటి నుంచి గడిపిన ఊరు కదా, మా అమ్మ వాళ్ళ ఊర్లో ఎంతమంది ఉంటారో మా బంధువులు చుట్టాలు అందరూ కలిసి ఒక దగ్గర కలిసినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చూసారు కదా, ఇంకా మా అమ్మ మా తరపున వాళ్ళు అంటే మా అత్త కూతురు తరపున వాళ్ళు, ఇంకా వాళ్ళ హస్బెండ్ తరపున వాళ్ళు, వాళ్ళ హస్బెండ్ తరపున వాళ్ళైతే పెద్ద ఫ్యామిలీ అండి. అంటే వాళ్ళ అన్నదమ్ముళ్ళు అక్కచెల్లెళ్ళు చాలామంది, పెద్ద ఫ్యామిలీ మా అత్త కూతురికి. ఇంకా వాళ్ళు ఇంకా మా తరపున మేమందరం కూడా వచ్చాము. అందరం కలిసి పెద్ద ఫ్యామిలీ అన్నమాట. సో అందరం వచ్చి ఇక్కడ ఏం చేసింది ఏం లేదు, మేము వచ్చేటప్పటికే ఇంకా భోజనాలన్నీ కూడా రెడీ చేశారు. ఇంకా కూర్చొని కొద్దిసేపు అయితే అందరితో ఎలా ఉన్నావు ఏంటని చెప్పేసి కొద్దిసేపు ముచ్చట్లు అయితే పెట్టడం అయితే జరిగింది. చూడండి, ఇంక నేను మా ఆయన దగ్గర కూర్చున్నాము. నేను పెద్ద వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయిందండి, అసలు పెట్టలేకపోతున్నాను, అసలు టైం కుదరటం లేదు. ఎందుకంటే ఇంకా మనకు చిన్న చిన్న ప్రమోషన్లని, మధ్య మధ్యలో బిజినెస్ అని వీటితోనే సరిపోతుంది నాకు. ఇంకా పెద్ద వీడియోస్ పెట్టాలి అన్నా, నేను తీసిన వీడియోస్ పెట్టాలన్నా అసలు కుదరటం లేదు. ఈ వీడియో తీసి చాలా రోజులు అయిపోయింది. ఇంకా నేను ఎప్పుడెప్పుడు పెట్టాలి పెట్టాలని అస్సలు టైమే కుదరటం లేదు. ఇంక ఎలా అయినా సరే దీన్ని అప్లోడ్ చేయాలని చెప్పి పట్టుబట్టేసి అయితే కూర్చొని ఎడిటింగ్ అయితే పూర్తి చేసి ఇంకా ఇవాళ అయితే అప్లోడ్ అయితే చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసామండి. ఇంకా నైటు, ఇంకా మధ్యాహ్నం నైట్ అంటున్నాను, మధ్యాహ్నం 12:30 1 గంట అయితే అలా అయిపోయింది. ఇంకా ఆ టైంకి అంతా కూడా ఇక్కడ భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. భోజనాలు అయితే చాలా మంచిగా పెట్టారండి. Sambar, white rice, chicken biryani, mutton curry, fish fry చాలా బాగా పెట్టారు. ఇక్కడ వచ్చేసి వీడేనంటే ఈ బొడ్డోడేనండి, ఈ గుండు బొడ్డోడే మా అత్తమ్మ కొడుకు. వీడు ఎందుకు ఏడుస్తున్నాడో అసలు తెలుసా మీకు? ఓడు గుండుని చూసుకొని ఓడే ఏడ్చుకుంటున్నాడు. ఇన్ని రోజులు గుండు లేదు కదా, ఇప్పుడు సడన్ గా వాడికి గుండు తీసే లోపల ఏం అర్థం కావట్లేదంట. అందుకని చెప్పి వాడు గుండుని చూసుకుని వాడు ఏడ్చుకుంటున్నాడు. అట్లుంటది మా వాడితో పెట్టుకుంటే. తర్వాత ఈ బుడ్డోడు వచ్చేసి మా అక్క కూతురు మనవడు అన్నమాట. మా అక్క కూతురు బిడ్డ అంటే ఈడు నాకు మనవడు అవుతాడనమాట. మనం అప్పుడే ముసలోళ్ళు కూడా అయిపోయాము. ఈడైతే ఎవరు ఎత్తుకున్నా పర్వాలేదు, ఎవరైనా సరే నన్ను ఎత్తుకో ఉంటే చాలు అని చెప్పేసి ఉలుకులే పలుకులేదు, ప్రశాంతంగా ఉన్నాడు. ఇంకా వాళ్ళ అమ్మ అయితే నా దగ్గర ఇచ్చేసి ఇంకా అన్నం అయితే తింటూ ఉంది. ఇంకా ఈ లోపల మా అమ్మ కూడా వచ్చేసింది. మా ఊరు నుంచి మా చిన్నమ్మ, మా వదిన వాళ్ళతో పాటు మా అమ్మ కూడా వచ్చేసింది. మా అమ్మ రాగానే మా అమ్మతో కొద్దిసేపు అయితే కూర్చున్నాను, మాట్లాడాను, చాలా హ్యాపీగా అనిపించేసింది. ఎక్కడైనా సరే పెళ్ళిళ్ళు అయినా ఏదైనా function అయినా సరే భోజనం తినాలి అంటే మీరు ముఖ్యంగా ఏదంటే ఇష్టపడతారో కామెంట్ చేయండి. నేను వచ్చేసి అక్కడ చికెన్ బిర్యానీ పెట్టినా, మటన్ బిర్యానీ పెట్టినా, మటన్ కర్రీ పెట్టినా, ఏది పెట్టినా సరే నా చూపు మాత్రం అక్కడ పెట్టే స్వీట్ మీదే ఉంటుంది. అదేంటో తెలియదు నాకు. పెళ్లి భోజనాల్లో కానీ function లో కానీ స్వీట్ పెడితే నాకు చాలా ఇష్టంగా తింటాను. ముందు ఆ స్వీట్ అయితే తింటాను, ఇంక తినాలనిపిస్తే అన్నం తింటాను, లేకుంటే కొంచెం తినేసి వదిలేస్తాను, అలా ఉంటుంది. ఇంకా నాకు మటన్ అంటే బాగా ఇష్టం అన్నమాట. నాకే కాదు మా ఆయనకి కానీ మా బుడ్డోడికి కానీ మటన్ బాగా తింటాము. మా లోకేష్కి అయితే చికెనే ఇష్టం వాడికి. సో ఇంక ఇక్కడ వచ్చేసి మనకు మటను, చికెను, చేపల ఫ్రై ఇవన్నీ కూడా పెట్టేస్తారు కాబట్టి ఇంకా నేను కూడా అయితే food అయితే పెట్టించుకున్నాను. ఇంకా కొద్దిసేపు అయితే కూర్చొని ఇంకా అలా అందరితో కలిసి కూర్చొని తినేసేయాలి. ఆ స్వీట్లు కూడా అన్ని రకాల స్వీట్లు అయితే తిన్నండి. జిలేబీ, మైసూర్పాకు, పాలకోవా, అలాగే బాదుష ఇలాంటివన్నీ కూడా నచ్చుతాయి. కానీ లడ్డు పెద్దగా నచ్చదండి నాకు. కానీ ఇక్కడ ఏంటంటే నాకు లడ్డే వేసారనమాట. నాకే కాదు లడ్డు వేసారు ఆ రోజు. ఇంకా నాకు లడ్డు మీద అయితే పెద్దగా పోలేదు, ఏదో తిన్నానంటే కొంచెం తినేసి ఇంకా తర్వాత అయితే మటన్ కర్రీ కదా, మటన్ బాగా ఇష్టం అనమాట.
ఇంకా మటన్ కర్రీ పెట్టేసుకొని ఇంకా మా ఊరోళ్ళు, మా అమ్మ వాళ్ళ ఊరోళ్ళు అందరూ కూడా వచ్చారు. ఇంకా అందరం కూడా ఎవరి పాటికి వాళ్ళు కుర్చీలు వేసుకొని కూర్చొని హ్యాపీగా తిన్నాము. food అయితే చాలా బాగుంది. చేసిన వంటలన్నీ కూడా బిర్యానీ కావచ్చు, మటన్ కర్రీ కావచ్చు, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మా అమ్మ అయితే కుర్చీలో కూర్చున్నది. ఇంకా కుర్చీలు కూడా లేవన్నమాట, అందరం వచ్చేసాం కదా, ఇంకా నిల్చుకొనే తినేస్తూ ఉన్నాము. ఇలాంటి సంప్రదాయం మీ సైడ్ కూడా ఉంటుందో లేదో తప్పకుండా కామెంట్ చేసేయండి. మా సైడ్ అంతా నెల్లూరు వాళ్ళంతా కూడా ఈ సంప్రదాయం అయితే చేస్తారు. సో మా పిల్లలు కూడా మేము చేసాము. ఇంకా మేము తిన్న తర్వాత ఇంకా లాస్ట్లో మా హస్బెండ్ కూడా తినేసారన్నమాట. ఇంకా మా ఆయన కూడా నేనే తీసుకొచ్చేసి పెట్టించేసాను. సో ఇదండి, ఇంతటితో అయితే వీడియో ఎండ్ అయిపోయింది. తినేసి ఒక అర్ధ గంట సేపు మా అత్త కూతురుతో అలా కూర్చొని ఇంటికైతే బయలుదేరేసాము. సో వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఓకేనండి, మా ఆయన అయితే అన్నం తింటా ఉన్నాడనమాట. నేను ఏదో చెప్తున్నా సరే వీడియో అయిపోతే కదా బాయ్ చెప్పేద్దామంటే మర్చిపోయి ఎగ్ ఫ్రై కూడా వేసారు.